అందరికీ నమస్కారం. బాలాజీతో బాబు గారు పరాచకాలు ఆడుతూనే ఉన్నారు. త్వరలోనే బాబు గారికి ఆ బాలాజీ తగిన విధంగా బుద్ధి చెప్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు కావస్తుంది. ఈ 2 ఏళ్ల కాలంలో వాళ్ళకి ప్రజలకు చేసిన మంచి ఏది లేకపోగా, వాళ్ళ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఎప్పటికప్పుడు తప్పులు కేసులు బనాయిస్తూ వాళ్ళని వేధిస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి లడ్డు వివాదం కావచ్చు, లేకపోతే పరకామణి కేసు కావచ్చు, ఈ విషయాల్లో లేనిపోని రాద్ధాంతాలు చేస్తూ ఇంకెన్నాళ్ళు ప్రజల గురించి ఆలోచించకుండా ఇలాంటి వాటిపైన దృష్టి పెడుతూ ఈ కూటమి నాయకులు కాలయాపన చేస్తారు అని ఇప్పటికే ప్రజలు నవ్విపోతున్నారు. ఇదివరకే లడ్డూ విషయమై నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రకటనలు చేసినందుకు బాబు గారిపై సుప్రీంకోర్టు సీరియస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దేవుణ్ణి రాజకీయాల నుంచి దూరంగా ఉంచండి, మీ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవద్దు అంటూ సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసిన సంగతి కూడా తెలిసిందే. అయినా కూడా భక్తుల మనోభావాలతో సంబంధం లేకుండా, ఆ పుణ్యక్షేత్రానికి ఉన్న విలువల్ని పట్టించుకోకుండా, ఆ స్వామికి ఉన్న వైభవాన్ని లెక్క చేయకుండా ఎప్పటికప్పుడు ఈ కూటమి నేతలు ఏదో ఒక విధంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటూనే ఉన్నారు. అందులో భాగమే ఈ పరకామణి కేసు కూడా. ఈ పరకామణి కేసులో ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి వేల అమెరికన్ డాలర్లు, దానికి తగ్గ శిక్ష ఆల్రెడీ అప్పటి టిటిడి అధికారులు తీసుకున్నారు. ఆయన దొంగిలించిన దానికంటే పదింతలు ఎక్కువ 14 కోట్లు దగ్గర దగ్గర ఆయన ఆస్తిని టీటీడీకి రాయించుకున్నారు. గవర్నమెంట్ వాల్యూ 14 కోట్లు అయినా కూడా ఆస్తి విలువ ప్రైవేట్ గా తీసుకుంటే దగ్గర దగ్గర 140 కోట్ల ఆస్తి టీటీడీకి తీసుకొచ్చి పెట్టారు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పరకామణి దొంగతనంలో. మరి ఈ రోజున లేనిపోని అబద్ధాలు చెప్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై భూమన కరుణాకర్ రెడ్డి గారిని అటు ఇటు విచారణలకు తిప్పుతూ ఉన్నారు కదా మీరు. మీరే కదా అధికారంలో ఉన్నారు. మీ దగ్గర నిజంగా మీరు చేసినటువంటి ఆరోపణలకి ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి. అవి మాత్రం చూపించరు. ఈజీగా నాయకులపై బురద జల్లేసి వాళ్ళని అటు ఇటు కాస్త విచారణలకు తిప్పేసి, ఆ తీసుకెళ్లిన పోలీసులు కూడా సార్ మేము పైనుంచి ప్రెషర్ వల్ల మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, మమ్మల్ని క్షమించండి సార్ అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారితో. ఆయన గుడి ముందు ప్రమాణం చేసి మరీ చెప్పారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి. అది కూడా అంత ఈజీగా ఎవరు చెప్పరు. ఎంత సత్యపాలన ఉంటే అది చెప్తారనేది కూడా మీరు ఆలోచించాలి. అసలు ఈ పరకామణి కేసు లెక్కలు, ఈ పరకామణి సొమ్ము లెక్కలు బాలాజీ ఎలాగో త్వరలోనే వెంకటేశ్వర స్వామి నిజానిజాలు బయట పెట్టిస్తారు. అది తప్పు మీది అన్న విషయం ఖచ్చితంగా త్వరలో, మీరు చేసిన అబద్ధపు ఆరోపణలు అన్న విషయం ఖచ్చితంగా త్వరలో జనాలకు తెలుస్తుంది. కానీ ఆ సంగతి అలా ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా